పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపల్ పరిధిలో పదవులు పోయిన మాజీ పాలకులు కనుసన్నల్లో మున్సిపల్ కమిషనర్ పనిచేస్తున్నారని పటేల్ కూడా బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు ఐలాపూర్ మాణిక్ యాదవ్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ ఎన్నో అక్రమాలు చేసి ప్రజలను నిండా ముంచిన పాలకులకు సపోర్ట్ చేయడం మున్సిపల్ కమిషనర్ విఘ్నతకే వదిలేస్తున్నాం. పటేల్ గూడలో ఇరవై ఎనిమిది ఇండ్లని హైడ్రా కూల్చేశారు. ఆ ఇళ్లకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు, కోట్ల రూపాయలు దండుకుంది ఎవరు అని తీవ్రస్థాయిలో మున్సిపల్ కమిషనర్పై మండిపడ్డారు.
అమీన్పూర్ మున్సిపాలిటీ అంటేనే కబ్జాలకు అడ్డా. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నిసార్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ పైన కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కంప్లైంట్ తీసుకుంటారు, దానిపైన రెస్పాన్స్ కాకుండా అలా దాన్ని పడేస్తూ ఉంటారు. ఇక ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళ మీద కక్షలు, వేధింపులు. హైడ్రా పేరిట డబ్బులు ఇచ్చితేనేమో డిమాలిష్ చేయరు, డబ్బులు లేకపోతేనేమో వచ్చి డిమాలిష్ చేస్తారు. మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఆమె ఎప్పుడు పోయినా మున్సిపల్ ఆఫీసర్ ఉండనే ఉండదు. నేను కొన్ని వందల సార్లు పోయినా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇన్ఫర్మేషన్ అడిగితే కూడా పదిసార్లు లెటర్ ఇచ్చినా కానీ ఎప్పుడు కనిపించేది ఏమంటే నేను కలెక్టర్ ఆఫీసులు ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని మాట్లాడుతుంది. అక్కడ పటేల్ గూడలకు వచ్చే మాటలేమో బిల్డర్లతోటి రేంజ్ రోవర్ కార్లు వస్తారు మా దగ్గరికి. అమీన్పూర్ మన మున్సిపాలిటీ ఆమె ఇక్కడ ఉండాల్సింది పోయి ఇక్కడ పటేల్ గూడలో మంచి ఆఫీస్ ఉంటుంది కలెక్టర్ ఆమె కోసము. అక్కడ పోయి ఆ జనరల్ ఎట్లుంటుంది అంటే ఎవరైనా బాధితులు బైక్ పైన కార్ పైన వస్తారు ఆమె దగ్గరికి. అక్కడ డీలింగ్ కోసం రేంజ్ రోవర్ కార్లు వచ్చి అక్కడ మాట్లాడుతూ ఉంటారు. నిన్న ఏమైందంటే, అంటే ఈ మధ్య జనరల్ ఏమైందంటే వాళ్ళు ఎవరైతే అనుసంధానంగా క్లోజ్గా ఉంటారో వాళ్ళ ఈ కన్స్ట్రక్షన్స్ యాసిస్ నడుస్తూ ఉంటాయి. ఇక వాళ్ళకు నచ్చకపోతే, వాళ్ళు అడిగిన డబ్బులు ఇవ్వకపోతే వస్తారు, డిమాలిష్ చేస్తూ ఉంటారు. ఇది యథేచ్ఛగా నడుస్తూ ఉంది. నేను చూస్తున్నప్పటి నుంచి ఈ అమీన్పూర్లో గుట్టలు, చెరువులు అనేకం కూడా కన్ ఇల్లీగల్గా ఆక్యుపై అయినాయి. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకోరు. పదవుల కాలం చెల్లుబాటు అయినా సరే ఇంకా మున్సిపల్ అధికారులు వాళ్ళ వాళ్ళ అనుసంధానం నడుస్తూ ఉన్నారు. మరి one year one and half year అయింది పదవుల కాలం పోయి కూడా, అయినా కానీ వాళ్ళు ఎట్లయితే అట్లనే ఈ మున్సిపల్ కమిషనరు వాళ్ళు చెప్పినట్టే వాళ్ళు వాళ్ళు చెప్పినట్టే ఆమె నడుచుకుంటా ఉన్నది. మరి ఇమీడియట్ గా మున్సిపల్ కమిషనర్ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. అదే విధంగా క్రిస్టియన్ పరిధిలోని దాదాపు వన్ ఇయర్ అయిపోయింది మున్సిపాలిటీ అయ్యి. మున్సిపాలిటీ అయిపోయినాక కూడా గ్రామ పంచాయతీ పేరిట ప్లాట్ నెంబర్ థర్టీ సెవెన్ లా అపార్ట్మెంట్ కడతా ఉన్నారు. వీళ్ళందరి పైన కూడా B N S section two eighty five, three three fourteen, three fifteen కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాం. దీనిపైన మేము కలెక్టర్ దాకా వెళ్తామని తెలియజేస్తూ ఇప్పుడు.